కూడా ఒక చూపు చూస్తామండి. పవన్ కళ్యాణ్ గారిని కూడా చూస్తాం.
నమస్తే అండి, మీరు పిఠాపురమేనా?
మా పిఠాపురం చేబ్రోలు గ్రామం అండి మాది.
ఓకే ఓకే, మీ పేరు?
నా పేరు కామేశ్వరరావు అండి.
అది ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, అలాగే వంగా గీత గారు పోటీ చేస్తున్నారు. ఇంతకు ముందు వంగా గీత గారు గెలిచారు ఆల్రెడీ. సో ఇప్పుడు మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు? ఏ వ్యక్తికి ఓటేద్దాం?
నేను పవన్ కళ్యాణ్ గారికి ఓటేద్దాం అనుకుంటున్నాను.
అది ఎందుకని ఓటేద్దాం అనుకుంటున్నారు?
మా పవన్ కళ్యాణ్ గారికి ఓటేద్దాం అనుకుంటున్నానంటే ప్రతి ఒక్కరిని కూడా ఒక మా నియోజకవర్గం యొక్క గొప్పతనం ఏంటంటే అండి, ప్రతి ఒక్కరిని కూడా ఒక చూపు చూస్తామండి. అలాగే పవన్ కళ్యాణ్ గారు మంచితత్వాన్ని బట్టి ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని కూడా చూద్దాం, అసెంబ్లీకి పంపిద్దామని మేము గట్టిగా సంకల్పంతో ఉన్నామండి. అదే కాదు, మాకు ఈ చుట్టుపక్కల చేసే దుష్ప్రసారం వల్ల పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కువగా మా ఏరియా మీద, మా గుళ్ళు మీద, మా ఇది మీద ప్రసారంగా బాగా పెట్టారండి దృష్టి. అందుకు కూడా ఎక్కువగా వేద్దాం అనుకుంటున్నాం. రైతుల గురించే కాదు, మామూలుగా దేవస్థానాల గురించే కాదు, ఒకవేళ బీసీల గురించి ఒక వాడీలు ఉన్నారంటే వాళ్ళు వాళ్ళ గురించి కూడా మాట్లాడారు మొన్న, చాలా గొప్పగా మాట్లాడారు. అందుకని పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుని అత్యధిక మెజార్టీతో ఓ లక్ష లక్ష ఓట్లు పైగా ఇద్దామని మేము అందరూ సంకల్పంతో కోరుకుంటున్నాం.
అంటే వంగా గీత గారు కూడా ఏమంటున్నారు, లక్ష మెజార్టీ మాకు వస్తుంది అంటున్నారు కదా, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారికి వస్తుంది అంటారు, వంగా గీత గారికి వస్తుంది అంటారు?
వంగ గీత గారు రావడానికి వంగ గీత గారు ఓసారి ఇచ్చేవాడి అవకాశం, ఆ ఇచ్చిన అవకాశంలో ఒక అడపతడప పని చేశారండి. తర్వాత మళ్ళీ ఇచ్చేవాడి అవకాశం ఏంటి, ఎంపీ గారు చేశారు. ఎంపీ గారు చేసిన కాడి నుంచి కూడా మా చేబ్రోలు గ్రామమే కాదు, పిఠాపురం నియోజకవర్గంలో కూడా ఏ పని కూడా సమయంగా చేయలేదండి ఆవిడ. అదే కాదు, మాకు ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు అని ఒక మాకు కాపు నాయకుడు, మేము కాపులే, మా కాపు నాయకుడు వస్తానన్నాడండి. వస్తే మా చేబ్రోల్లోనే కాదండి, మా పిఠాపురం నియోజకవర్గంలోనే కాదు, మన రాష్ట్రం అంతా కూడా అతనికి చెప్పులతో సన్మానం చేస్తామండి. ఏ అంటే కాపులు ఇలువ తీసేసిన మా మాజీ మినిస్టర్ అని అతనికి ముద్ర వేసేయాలండి. ఇంకా ఏంటంటే మాకు అంత ఉడికితనంగా ఉందండి. మా కాపుల గురించే కాదు, కాపులు అనే కులాన్ని బయట పెట్టి మమ్మల్ని నాశనం చేసిన మొదటి వ్యక్తి ఏంటి ముద్రగడ పద్మనాభం గారు.
లాస్ట్ టైం రెండు చోట్ల పవన్ కళ్యాణ్ గారిని అధికార ప్రభుత్వం ఓడించింది. అది ఇక్కడ కూడా ఓడించడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది అంటారు. దానికి మీరు లొంగుతారా? ఓటేసి మీరు అభిమానాన్ని చాటుకుంటారా?
మాకు ఎట్టి పరిస్థితిలో ఆఖరికి లక్ష రూపాయలు ఇచ్చేసి మా కుటుంబం తరపుని మీరు వెయ్యండి అని కాళ్ళు వేళ్ళు పట్టుకున్నా కూడా మేము వేసే పరిస్థితులు లేవండి. అలాగే కాదు, నేనే కాదండి, నా తరపులో ఉన్న పిఠాపురం నియోజకవర్గ ప్రజల్లో కూడా ఆ ప్రసారం లేదండి. ఇంకా ఆ ప్రసక్తే లేదు. ఏ అంటే లక్ష రూపాయలు కాదు, ఆడికి కేజీ బంగారం ఇచ్చినా కూడా మేము వెయ్యమండి.
పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తారు.
మా పవన్ కళ్యాణ్ గారికే గెలిపిస్తామండి. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి అత్యధిక మెజార్టీతో పిఠాపురం నియోజకవర్గం అంటే ఏంటి, ఒక మాకు పైనే కాదు, అధికార పక్షంలో కాదు, ఎక్కడైనా ఒక గుర్తింపు తెచ్చుకునేలాగా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించే అవకాశం ఇచ్చామండి.
అయితే ఇప్పుడు ఒక హామీ ఇచ్చారు ఆయన, అంటే నేను ఆ, అధికారంతో సంబంధం లేకుండా పిఠాపురం నియోజకవర్గంలో గెలిస్తే మోడర్న్ సిటీగా చేస్తాను అని. సో మీరు దాన్ని నమ్ముతున్నారా?
మోడర్న్ సిటీగానేటండి, ఆఖరికి ఆ పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారంటే అతని మాట తిప్పడం, మా వెనక్కి తీసుకోవడం అన్న భవిష్యత్తులో లేదండి అసలు. మేము ఇప్పటి నుంచే కాదండి, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ అండి. మేము పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయినా కాదండి, మేము జగన్ గారిని చూసాం, జగన్ గారి పరిపాలన చూసాం. జగన్ గారి పరిపాలన చూసిన కాడి నుంచే రాష్ట్రం అడుక్కుని తినే ప్రదేశంలోకి వచ్చేసిందని మంచి నాయకుడు కావాలని మా పవన్ కళ్యాణ్ గారిని మా పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎన్నుకునే పరిస్థితుల్లో తీసుకొచ్చుకున్నామండి.
పోయినసారి ఎవరికేసారు మీరు ఓటు?
పవన్ కళ్యాణ్ గారికి వేసామండి, పవన్ కళ్యాణ్ గారికి వేసామండి. అదే వైజాగ్, గాజువాక, ఇక్కడ భీమవరం పోటీ చేయకుండా ఉండి మా పిఠాపురాన్ని నియోజకవర్గంలోనే పోటీ చేసి ఉంటే అతనికి అప్పుడే కాదండి, అప్పుడైతే ఇంకా లక్ష యాభై అలా మెజార్టీ ఇద్దామండి. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు వంగ గీత గారితో పోటీ చేయడం వల్ల లక్ష ఇరవై వేలు అలా మెజార్టీ ఇస్తామండి.
ఇప్పుడు గెలిచిన తర్వాత పిఠా పిఠాపురంలో గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆ, భీమవరం కానీ గాజువాక కానీ కుళ్ళుకునే పరిస్థితి వస్తుంది అంటారు నిజమేనా?
వస్తుందండి, గ్యారెంటీగా వస్తుందండి. ప్రతి ప్రతి సామాన్యుడే కాదు, ప్రతి ఒక్కరు కూడా మేము ఎందుకు వేయలేదు, పవన్ కళ్యాణ్ గారు మా మా నియోజకవర్గంలో ఎందుకు గెలిపించుకోలేకపోయాం అని ఒక బాధ, ఒక దృక్పథం గ్యారంటీగా వస్తుందని మేము పిఠాపురం నియోజకవర్గం నుంచి అందుకే అత్యధిక మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకునే అవకాశం ఇస్తున్నామండి.
Thank you.